మేము అది శ్రీరాములు థియేటర్లో ఆ సీన్ చూస్తున్నప్పుడు అది అది అదేదో పుష్పలో అల్లు అర్జున్ గారు వచ్చినట్టు అంత క్రౌడ్ అరిచారు నాకు ఎందుకంటే నేను పుష్పలో మన ఆ సీన్ ఉంటుంది కదా ఎక్కడంటే రప్ప రప్ప నడుపుతాను ఆ సీన్కి వచ్చిన విజిల్స్ మళ్ళీ నేను అంటే ఇది నేను స్వయంగా గమనించాను ఇది అతిశక్తి కాదు కానీ బట్ పీపుల్ ఆర్ రియాక్టింగ్ టు దిస్ కైండ్ ఆఫ్ హీరోయిజం యాజ్ వెల్ వేర్ ఒక బాయ్ని కాపాడడానికి వచ్చి ఒక లాయర్ ఎంత ఇంపార్టెంటో ఆ క్షణానికి అలా మంగపతి ఆ వీడియో చూపించిన తర్వాత మంగపతి వాక్స్ ఫ్రమ్ బార్ నుంచి బెంచ్ దాకా వస్తారా సో ఇవన్నీ సీన్స్ చూస్తున్నప్పుడు నాకు ఏమనిపించింది అంటే నేను నాకు అర్థమైంది ఏంటంటే హీరోయిజం అనేది ఏ రకమైన ఉండొచ్చు సో హీరోయిజం అనేది కేవలం మనము పట్టుకుంటేనే రావాల్సిన అవసరం లేదు కేసు ఫైల్ పట్టుకొని వాక్ చేసినా కూడా వస్తుందనే నాకు అర్థమైంది అది సో అది దట్ ఈస్ మై పర్సనల్ డిస్కవరీ సార్ బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ దట్ నేను ఎంత పెద్ద స్టార్ కంటే కూడా ఆ మూమెంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనేది నేను గమనించా నేను ఒక పెద్ద స్టార్ కాకపోయి ఉండొచ్చు కానీ అక్కడ ఆ కథలో ఆ మూమెంట్ వాళ్ళని మనసులో కదిలించింది వాళ్ళకి ఒక ఎలివేషన్ వచ్చింది అంటే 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 హై హై వచ్చిందండి మనకి గూస్ బంప్స్ అని అంటారు కదా దట్ ఈస్ ద మూమెంట్ సార్ దట్ ఈస్ ద మూమెంట్ దట్ రైటింగ్ అండ్ మ్యూజిక్ హాస్ క్రియేటెడ్ ఫర్ దాట్ సో దిస్ ఇస్ వాట్ ఐఎమ్ బిలీవింగ్ ఇన్ పర్సనలీ కోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు సారంగపాణి జాతకం వస్తున్నది అంటే రెండు టూ ఫిల్మ్స్ టూ పోల్స్ అపార్ట్ కంప్లీట్ గా సీరియస్ డ్రామా కోర్ట్ రూమ్ డ్రామా అండ్ ఒక అఫెన్సు ఒక క్రైము అన్ని దానిలో ఉన్నాయి ఇది సారంగపాణి జాతకం అనేది కంప్లీట్గా హిలీరియస్ కామెడీ దో దేర్ ఇస్ మీరు అందరూ చెప్పినట్టుగా ఏదో క్రైమ్ కామెడీ అని అంటున్నారు అది ఇప్పుడు మిమ్మల్ని ఇంత ఆబాల గోపాలం అంటామే ఆబాల గోపాలం చూశారు కోర్టుని అండ్ దే హ్యావ్ విట్నెస్డ్ యూ దే ఎంజాయ్డ్ యూ దే రిసీవ్డ్ యూ దే ప్యాట్రనైజ్డ్ యు రెదర్ రైట్ ఇప్పుడు ఈ సినిమా ఇమ్మీడియట్గా కోర్టు తర్వాత వెళ్తున్న ఈ సినిమా అసలు ఆడియన్స్ని ఎట్లా ఇంప్రెస్ చేస్తుంది మీ క్యారెక్టర్ ద్వారా దానిలో అంటే మీరు అన్నట్టుగా కత్తి పట్టుకోక యా యా అదే సో ఇన్ టర్మ్స్ ఆఫ్ ఏంటంటే మనం బేసికలీ వీళ్ళది మన మోహన్ గారి కామెడీ మనం చూస్తున్నాం అంటే కామెడీ ఫిల్మ్స్ ఫర్ ఎగ్జాంపుల్ అష్టాచర్మ కానీ సమ్మోహనం కానీ అమ్మి తుమ్మి కానీ అలాగే వారు తీసిన వేరే మాయాబజార్ ఇట్లాంటి సినిమాల్లో వారిది ఒక వారి విట్ అండి నేను అనేది ఏంటంటే విట్ విట్ పదప్రయోగం అంటే భాషని పూర్తిగా ఒక కొత్త తరహాలో ఇప్పుడు త్రివిక్రమ్ గారికి ఎలా అయితే వారి మార్క్ ఏదైతే ఉందో త్రివిక్రమ్ బ్రాండ్ మార్క్ ఆఫ్ రైటింగ్ ఏదైతే ఉందో అలాగే ఇంద్రగంటి మోహన్కృష్ణ గారిది కూడా ఒక బ్రాండ్ ఆఫ్ రైటింగ్ వారికి సాహిత్యం పట్ల ఉన్న మక్కువ సాహిత్యం మీద ఉన్న పట్టు దాన్ని మనం పూర్తిగా మనం వారి సినిమాలో వారి రచనలో మనం తరచు చూస్తుంటాం అలాంటి కోవకు చెందిన మరో చిత్రం ఇది అంటే మన సారంగపండు జాతకం అండ్ ఈ సినిమా ఎలాగ ఇంప్రెస్ చేస్తుంది అంటే ఇప్పుడు చాలామంది తెలుగు రాష్ట్రాల్లో నాకంటే నా ప్రత్యేకంగా ఏంటంటే ఇప్పుడు జాతి రత్నాలు కానీ లేకపోతే సేవ్ ద టైగర్స్ కానీ క్లీన్ కామెడీ ఈజ్ ఆల్వేస్ అప్రిషియేటెడ్ సార్ కాస్త టైం పడుతుందేమో కానీ ఒక నిజాయితీగా తీసిన ఏ క్లీన్ కామెడీ అయినా ఇట్లు ఆల్వేస్ వర్క్ అనేది మా నమ్మకం అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే అచ్చ తెలుగులో అచ్చ తెలుగు అంటే నేను ఏదైనా నాట్ నాట్ అ యాజ్ అ అప్రోచ్ బట్ ఇట్లాంటి పదప్రయోగంతో చేస్తున్నవి అన్నీ ఏమవుతుంది అంటే విట్టుతో ప్లే చేసే కామెడీ కాస్త తక్కువ ఉందని నా నమ్మ నా నమ్మకం ఇది మళ్ళీ ఇదొక ఈ విట్తో ప్లే చేసే ఈ స్క్రీన్ రైటింగ్ కానీ ఈ డైలాగ్ రైటింగ్ కానీ జనాలు కొత్తగా అనిపిస్తుంది నాకు అంటే ఇంతకుముందు రాలేదంటే వచ్చింది కాస్త తగ్గింది ఈ మధ్య డార్మెంట్ అయిపోయింది కదా కంప్లీట్గా అట్లా కూడా అనుకోవచ్చు లేకపోతే సో నేను ఏమన్నా అంటే కామెడీస్ టెయికింగ్ డిఫరెంట్ టైప్స్ ఇప్పుడు ఒక జాతిరత్న అంటే ఒక అనుదీప్ కైండ్ ఆఫ్ స్టైల్ ఆఫ్ రైటింగ్ వేరు కళ్యాణ్ లాంటి స్టైల్ ఆఫ్ రైటింగ్ వేరు అట్లాగే మోహన్ గారి స్టైల్ ఆఫ్ రైటింగ్ వేరు సో ఈ రైటింగ్కి ఈ క్యారెక్టర్స్ బిల్డింగ్ని ఈ క్యారెక్టర్ వరల్డ్ బిల్డింగ్ ఇది చాలా మెస్మరైజింగ్గా గా ఉంటుందని నా నమ్మకం అండ్ కామెడీస్ ఆర్ వెరీ వెరీ వెల్ అప్రిషియేటెడ్ ఇన్ థియేటర్ సార్ ఇప్పుడు ఏంటంటే ఆ కమ్యూనిటీ ఫీలింగ్ ఆఫ్ వాచింగ్ ఏదైతే ఉందో అంటే థియేటర్లోకి వెళ్ళంగానే ఏంటంటే సార్ ఆ డార్క్ స్క్రీన్లో మనము థియేటర్ అంతా నవ్వుతుంటే థియేటర్ అంతా హీలస్తుంటే వచ్చే ఎనర్జీ ప్రతి అంటే అలా రియాక్ట్ కాకపోయినా ఇంకొక పక్కనున్న వ్యక్తికి కాస్త ఏమంటారు అంటే ఇప్పుడు నాకు అది వేదమంత్రాల కనిపిస్తుంది సార్ అంటే మన ప్ర ప్రత్యేకంగా మనకు ఆ వేదం తెలియాల్సిన అవసరం ఉండకపోవచ్చు కానీ వేద పండితులు ఆ రిధంలో ఆ గమకాలు చెప్తున్నప్పుడు వాడు నాస్తికుడైనా ఆస్తికుడైనా వాడికి ఏంటంటే వాడికి వింటుంటే ఒక తెలియని ఒక పవర్ యూల్ ఎక్స్పీరియన్స్ దాట్స్ ద కైండ్ పవర్ దర్ ఐ వాంట్ లాఫ్టర్లో ఆ పవర్ ఉంటుంది కమ్యూనిటీ ఆఫ్ పీపుల్ లాఫింగ్ టుగెదర్ టు జోక్స్ దట్ స్టాండప్ కామెడీలో మనం ఏదైతే చూస్తాం అది ఐ థింక్ ద థియేటర్లో అది కనుక ఆర్గానిక్గా బయటకు వస్తే ఆ లాఫ్టర్ చాలా బాగుంటుంది సార్ దట్ ఈస్ వాట్ ఐ వాంటెడ్ టు క్రియేట్ విత్ సారంగ పాణిజాతకం అండ్ దట్ ఈస్ వాట్ ఐ వాంటెడ్ టు గివ్ ఇట్ ది ఆడియన్స్ సో ది విల్ లవ్ ఇట్ అనేది నా ఉద్దేశం ఓకే కానీ మీరు మీ కెరీర్లో కనుక దో ఇట్స్ ఏ ఇంకా స్మాల్ జర్నీ యూ హ్యావ్ ఏ లాంగ్ వే టు ట్రావెల్ యు ఎట్ ది ఫుట్ ఆఫ్ ది కెరీర్ యాజ్ ఐ కెన్ సి కానీ ఉన్న వాటిల్లో మీకు ఆ సీరియస్ క్యారెక్టర్స్కి మంచి ఇమేజ్ మంచి సక్సెస్ మంచి అపీలు వస్తున్నాయి ఇఫ్ యూ అబ్జర్వ్ నేను అకాడమిక్ అకడమిక్ నోట్ కామెడీకి ఫర్ ఎగ్జాంపుల్ డార్లింగ్ చేశారు మీరు కొంచెం లెస్ రిసీవ్డ్ ఆఫ్కోర్స్ లెస్ రిసీవ్ ఇప్పుడు మీరు దేనిలో మోర్ ఎంజాయబుల్గా మీకు అనిపించే ఈ ఈ రెండు పడవలు సార్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎంజాయింగ్ నేను రెండూ చేస్తాను సార్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు డార్లింగ్ అస్ అన్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే అది కూడా నేను ఎంజాయ్ చేస్తాను అంటే స్టిల్ మై మోస్ట్ ఫేవరెట్ ప్రాజెక్ట్ మేబీ నాట్ అ ఫేవరెట్ ప్రోడక్ట్ బట్ స్టిల్ మై మోస్ట్ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ఆఫ్ వర్కింగ్ స్టిల్ డార్లింగ్ ఎందుకంటే నేను అశ్విన్ దగ్గర చాలా నేర్చుకున్నాను ఆ డైరెక్టర్ నాకు చాలా నేను ఐ హ్యాడ్ సో మచ్ ప్లేజ్ వర్కింగ్ విత్ దట్ మ్యాన్ కోర్స్ మేము అనుకున్న కన్వర్జన్ అవ్వలేదు పేపర్ టు విజువల్ నాకు అది నాకు ఆ డౌట్ ఉంది అది కొంచెం మధ్య మధ్యలో వచ్చేది కానీ బట్ ఐ థింక్ ఎసెన్షియలీ లెట్స్ బీ ఆనెస్ట్ అబౌట్ ఇట్ అది అనుకున్న స్థాయిలో ఆడలేదు అనుకున్న స్థాయిలో మేము దాన్ని ప్రేక్షకులు రిసీవ్ చేసుకోలేదు నేను దాన్ని పూర్తిగా అంగీకరిస్తాను బికాస్ ఐ ఫెయిల్ టు జడ్జ్ ది అవుట్కమ్ ఆఫ్ ఇట్ బట్ అట్లనే నేను అది ఎంజాయ్ చేశాను కోర్టు చేస్తున్నప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది ఇబ్బందిగా అంటే ఛాలెంజింగ్గా ఉండేది ఎందుకు ఛాలెంజింగ్గా అంటే ఆ లాయర్ అనే కేటగిరీని లాయర్స్ అనే వాళ్ళ ప్రొఫెషన్ని జ్యుడిషియరీని ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఆనెస్ట్గా రిప్రజెంట్ చేయాలనేది ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాం నేను కానీ డైరెక్టర్ కానీ మా టీం అందరం కానీ అది ఈక్వల్గానే ఉండింది సో ఇప్పుడు ఏంటంటే కామెడీతో ఏంటంటే సార్ చాలా ఎక్కువ సార్లు దాన్ని అవుట్పుట్ కానీ దాని అవుట్కమ్ కానీ మనం ఇన్స్టెంట్గా జడ్జ్ చేయొచ్చు ఇప్పుడు ఒక సీన్ చేసిన తర్వాత అది నవ్వు వస్తుందో రాట్లా తెలిసిపోద్ది కానీ ఒక సీరియస్ సీన్ చేస్తే కాస్త కాస్త టైం పడుతుంది సార్ అది ది అవుట్కమ్ జడ్జ్ చేయడానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోర్ట్ సినిమాలో నేను హర్షవర్ధన్ గారిని సార్ మీరు పెట్రోల్ ఎందుకు తీసుకున్నారు ఈ సీన్ నేను చాలా ఫ్లాట్గా చేసిన అన్నట్టు అనిపిస్తుంది ఒకసారి మేము అది కానీ నేను ఏదో ఏమో అని అయితే ఆనర్ అన్న పదానికి థియేటర్లో వచ్చిన రెస్పాన్స్ అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అది అంటే దీనికి కూడా దీంట్లో ఏముంది అని అనుకో కానీ దాన్ని ప్రేక్షకుడు ఎలా తీసుకుంటాడు అనేది నాకు కొంచమే ఎస్టిమేటెడ్ ఉంది కానీ నా ఎస్టిమేషన్ దాటి రెస్పాన్స్ రావడం అనేది అది నాకు కూడా సర్ప్రైజింగ్గా ఉంది సో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ చూసుకున్నట్టయితే ఏం లేదు సార్ దట్ ఆ చేసే పాత్రలో చెప్పే కథలో నిజాయితీ లేకపోతే జనాలకి ఎక్కట్లేదు

ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్